గోదావరి కనపడుతుంది కదా, గోదావరి దాటితే వెస్ట్ గోదావరి. ఆ మయ్యన్న ఊరు ఉన్నది అంత లంక పదమాల పెదమాల మీద చెప్పాడు ఆయన. ఆ లంక దాటిన తర్వాత ఆ ఇంకో ఊరు తగులుతుందంట. ఊరు తగిలితే ఏటుకొట్టు, ఏటుకొట్టు తర్వాత వెస్ట్ గోదావరి అన్నమాట. అది మసీనం కట్టబా ఇంకా చాలా ఉన్నాయి, మాచవరం ఇవన్నీ వెళ్ళిపోతాయంట అటు సైడ్. అయితే మనం ఉడిమూడి సంతకైతే వెళ్ళిపోదాం. సంతకి వెళ్ళి సంత అయితే చూపిద్దాం. ఉడిమూడి ఊరు అవి చూపిస్తాను చూడండి. హాయ్ అండి, ఇప్పుడు మనమైతే ఉడిమూడి సంతకైతే వచ్చాం. ఉడిమూడి సంత అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఉడిమూడి బోర్డు కూడా చూపిస్తాను చూడండి. బోర్డు చూసారా, ఉడిమూడి. అయితే మనం ఉడిమూడి సంతకైతే వచ్చామండి. ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉడిమూడి ఉడిమూడి సంత అండి. ఉడిమూడి సంత వచ్చేసి ఆదివారం మధ్యాహ్నం నుంచి అయితే జరుగుతుంది. ఈ సంత అయితే చూడండి. ఇది సంత అయితే చూడండి, చిన్న సంత అండి. అయితే చూడండి చిన్న సంత. మీకు ఫస్ట్ అయితే సంత చూసింది, తర్వాత అయితే రేట్లు అడిగి చెప్తాను.
అండ్ ఇప్పుడైతే మనం సంత తీసుకుని తొందరగా అయితే వెళ్ళిపోదాం. సంత తీసుకుని అంటే గోదావరి ఉంది కదా, గోదావరి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అక్కడ నుంచి అయితే రాబుద్ది లేదు నాకు. ఇప్పుడైతే మనం సంత తీసుకుని గబగబా వెళ్ళిపోయి ఆ గోదావరి నామలు అవి వస్తున్నాయి కదా, నామయి దాటిస్తున్నారు అవతల నుంచి అవతలకి.
యూట్యూబ్లో తమ్ముడు, యూట్యూబ్లో యూట్యూబ్లోకి
అక్కడ నుంచి సంత చేసుకోవడానికి కూడా మనుషులు అయితే వస్తున్నారు. మనం ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అది ఏంటి అనేది కనుక్కుందాం. మొత్తం అవతల ఏమేమి క్లియర్గా మొత్తం అన్నీ కూడా క్లియర్ కట్గా కనుక్కుందాం. ఆ ఏటిగట్టు ఉంది కదా, ఏటిగట్టు లోపల లంకలు ఉన్నాయి కదా, లంకలు మునిగిపోతే ఇల్లులు ఉన్నాయంటున్నారు కదా, అవి మరి మొన్న వరదలకి ఎక్కడున్నారో ఏంటి అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం పూర్తిగా. మరి ఎక్కడికన్నా వెళ్ళారా లేకపోతే లంకల్లోనే అంటే నాకు తెలిసి ఏంటంటే లంకలు అయితే మొలకవు.
అని చెప్తున్నారన్నమాట. ఆ చేప ఏంటన్నయ్యా? చెరువు సందువా. ఎంతకేసావు ఇప్పుడు అది? మూడు వందలు. ఏంటి చేపలనే ఇయ్యి?
చెరువు సొందు
అయ్యి చేపలన్నీ చెరువు చేపలే, మొత్తం అన్ని చెరువు చేపలే.
చెరువు చేపలు
ఓకే అన్న, ఈ ఓట ఎలాగే?
ఒకటి యాభై శిలావతి
ఓట యాభై. ఏంటి చేప? శిలావతి. ఇవన్నీ ఈ చేపలు
ఇదైతే ఒకటి వంద. శిలావతులు మోతులు
ఇది మోసి ఎంతనయ్యా?
ఇదైతే నాలుగు వందలు,
నాలుగు వందలు. ఇదనయ్యా?
ఇదైతే మూడు, ఇది నాలుగు, రెండు వందలు, రెండు వందలు.
ఇది మూడు. ఇదనయ్యా? నాలుగు. ఇదనయ్యా ఎంత? ఇదే
ఎవరో ఇందులో ఆడుతుంటారా? అది చేపలు ఇది ఇది పడుద్దా? ఇది సొంతలు ఆట ఉంది వంద రూపాయలు,
ఇది రెండు వందలు. ఈ శిలావతి ఎంత అన్నయ్యా?
రెండు వందలు అండి.
రెండు వందలు. ఇది
అదే అదే మూడు వందలు,
మూడు వందలు. ఇది ఈ శిలావతి పెద్దది ఎంత ఇది?
అదే మూడు, ఐదు వందలు.
ఐదు వందలు. ఇది
లైవ్.
ఆయన అడిగే ఏ టీవీలో వస్తుందా?
ములగకుండానే కొన్ని మునిగిపోతే కొన్ని ములగవు. మునిగితే ఏటుకొట్టు లెవెల్గా అయితే వాళ్ళ ఇల్లులు అయితే ఉంటాయన్నమాట.
వాళ్ళకి ఏటుగట్టు లోపల లంకలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఈ గోదావరి ఎంతవరకు వస్తుంది, ఎంత హైట్ వస్తుంది అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఎలా అంటే ఇప్పుడు వరద వస్తుంది కదా, వరద వచ్చినప్పుడు ఫుల్గా వస్తుంది, ఏటుగట్టు లెవెల్ ఎంత వచ్చింది అనేది చూసుకుంటారు. అప్పుడు అక్కడ వాళ్ళు ఉన్న ఏరియాలో ఎంతవరకు మునిగింది అనేది చెక్ చేస్తారన్నమాట. అంటే పురాతనమైన వాళ్ళందరూ కూడా, పాతకాలం వాళ్ళందరూ కూడా ఇలాగే చేస్తారు. అప్పుడు గోదావరి ఏటిగట్టు లెవెల్కి మన ఇక్కడ ఉన్న నివసించే ప్లేస్కి ఎంత హైట్ ఉన్నది అనేది చూసుకుని అక్కడైతే ఇల్లులు అయితే నిర్మించడం అయితే జరుగుతుందండి. ఏటిగట్టులో హైట్ ఉన్న మెరక ఉన్న అక్కడ బాగానే. అప్పుడు బాగా ఎక్కువ గోదావరి ఏటిగట్టు తా ఆగకుండా వస్తుంది అనుకోండి, అప్పుడు ఏటిగట్టు కట్ అయిపోతుంది అన్నమాట. ఏటిగట్టు కట్ అయిపోయి నీరైతే గోదావరిలోంచి వెళ్ళిపోతుంది అన్నమాట. అప్పుడు వాళ్ళు సేఫ్ అన్నమాట. అలాగైతే ఉండి ఇదివరకు పురాతనమైనవన్నీ కూడా అలాగే నిర్మించేవారు. పాత ఇళ్ళన్నీ కూడా అలాగే ఉంటాయి. చూడొచ్చు మీరు ఎక్కడైనా సరే.
అది
అన్నయ్య చేప ఎంత ఇది?
ఐదు వందలు.
ఐదు వందలు.
Udimudi santha చిన్నదైనా కానివ్వండి, జనం అయితే బాగున్నారు ఇక్కడ. సేల్స్ అయితే బాగుంది, జనం ఎక్కువగానే ఉన్నారు, జనం బాగా వస్తున్నారు సంతలోకి. సేల్స్ అయితే బాగుంది. ఎందుకంటే ఇక్కడ చేపలు కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. అందుకే మొత్తం santha తగ్గిపోయినప్పటికీ కూడా జనం అయితే తగ్గలేదు, జనం అయితే బాగున్నారు. మార్కెట్ అయితే బాగుంది, చిన్నగా ఉన్నా కానీ మార్కెట్ అయితే ఎక్సలెంట్గా ఉంది Udimudi santha. చేప అయితే బాగా కొడుతున్నాడు చూడండి, బాగుంది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూ
తమ్ముడు ఎంత కేసో చేపది? ఎంత కేసో చేపది?
అంటే
తమ్ముడు ఒకసారి చేప చెప్పు తమ్ముడు, ఎంత తమ్ముడు చేప?
ఇది నూట యాభై అండి.
ఒక తమ్ముడు తమ్ముడు ఏంటి చేపలు ఇలా చెరువు చేపలేనా?
సెలవుతండి, సెలవు
ఏంటి ఇప్పుడు ఎంత తమ్ముడు చేప ఇది?
ఇది నూట యాభై అండి. ఇది నూట ఎనభై, ఇదేమో నూట ముప్పై,
నూట ముప్పై. ఈ తమ్ముడు
ఇది అవుతుంది మూడు వందలు అండి.
ఇదేంటి మోస?
ఆ మోసండి, మోస.
మూడు వందలు. ఈ తమ్ముడు ఎంత ఇవి?
ఈ సెలవు అవుతుందండి. ఇది అవుతుంది నూట యాభై అండి, నూట ఎనభై అండి. ఇది అవుతుంది నూట ఎనభై, ఇది అవుతుంది మూడు వందలు.
నూట ఎనభై, మూడు వందలు. ఈ తమ్ముడు నూట ఎనభైలో నూట యాభైలో.
ఈ నూట ఎనభైలో నూట యాభై అండి.
ఈ తమ్ముడు లాస్ట్ రెండు వందలు అయ్యా.
ఈ అవుతుంది రెండు వందలు అండి.
శిలావతులు ఇది మోసు కదా లాస్ట్ ఇది, ఇది శిలావతులే.
ఆ మోసండి, మోసం.
ఓకే తమ్ముడు.
నూట ఎనభై వంద ఎంత?
తమ్ముడు ఈ వాట ఎంత తమ్ముడు?
వందండి, వందండి.
వంద రూపాయల వాట. శిలావతే కదా అయ్యి.
ఆ సెలవు అండి.
ఓకేనండి, fish fish market అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ మటన్ రేట్లు అడిగి తెలుసుకుందాం. చికెన్ అయితే బాగుందండి ఇక్కడైతే.
బ్రదరు బాయలేరు ఎలాగా?
అమ్మా
బాయలేరు ఎలాగా?
రెండు వందలు కేజీ.
ఫార్నా నూట ఎనభై రూపాయలు.
నూట ఎనభై.
యూట్యూబ్ అమ్మ. తమ్ముడు చికెన్ ఎలా తమ్ముడు?
కారణం కారణం రెండు నూట ఎనభై.
ఫార్ను నూట ఎనభై, బాయిలేరు రెండు వందలు.
రెండు వందలు. అమ్మా
తమ్ముడు మటన్ ఎంత తమ్ముడు కేజీ? ఇది మేక పోతా? మేక పోత అయితే వెయ్యి, ఇదైతే ఎనిమిది వందలా? ఓకే ఓకే. తమ్ముడు ఎలాగా మేక మాసం? పోతైతే ఎంత తమ్ముడు? పోతైతే వెయ్యి రూపాయలు తమ్ముడు, మేక అయితే ఎనిమిది వందలు. హోల్సేల్గా అయితే ఎంత ఇస్తావు తమ్ముడు? ఐదు వందల యాభైయా? ఎన్ని కేజీల నుంచి ఇస్తావు ఐదు వందల యాభైకి? పది కేజీల నుంచి ఐదు వందల యాభై, ఐదు వందల యాభైకి ఇస్తావు హోల్సేల్గా. ఓకే
ఓకే అండి, మాసం కొట్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా ఉన్న వేరే అన్నీ కూడా చేద్దాం.
మీది ఏ ఊరు బాబాయ్? ఏ ఊరు ఇది?
మూడు మూడు
ఊడిమూడి. ఇది వరకు santha ఇంకా పెద్దగా ఉండేది కదా, ఆ
అబ్బో మూడు అంట ఇలా ఓ రకం పెట్టి
అక్కడికంటూ ఉండేది. మరి ఏమైపోయింది?
కట్టపోయింది.
తగ్గిపోయింది. ఎన్నాళ్ళ నుంచి తగ్గిపోయింది?
చాలా మన కరోనా వచ్చిందని
కరోనా వచ్చిన కాడ నుంచి తగ్గిపోయింది సంతలో. ఓకే బాబు, కరోనా వచ్చిన కాడ నుంచి తగ్గిపోయినాయి, బాగా తగ్గిపోయింది. ఓకే బాబు. యూట్యూబ్ బాబా, యూట్యూబ్ యూట్యూబ్లో వస్తావు.
ఇంటింటికి ఇంటింటికి సరుకులు వచ్చేస్తున్నాయి, ఇంటికి బళ్ళు వచ్చేస్తున్నాయి, దాంట్లో తగ్గిపోయింది.
ఇంటింటికి సరుకులు వచ్చేయడం వల్ల తగ్గిపోయింది. ఓకే ఓకే. సైకిళ్ళు ఆటోలు ఇవన్నీ తిరిగేస్తున్నాయి కాబట్టి ఇంటి
సైకిళ్ళు ఆటోలు తిరిగేస్తున్నాయి, సరుకులు వచ్చేస్తున్నాయి. ఇంకెక్కడ సంత రావట్లేదు ఆ రోజు అలాగే ఇంటికి వచ్చేస్తున్నాయి.
ఓకే, అందుకని సంతలోకి తగ్గిపోయారే.
ఇంకా రావట్లేదు జనం. అది అది సంత మనిషి మనిషి తప్పులు వెళ్ళేవాళ్ళు
మనిషి మనిషి తప్పు కూడా ఖాళీ ఉండేది కాదు.
కానీ అలా సంత ఇది.
ఓకే చూసారు కదా బాబాయ్ గారు అయితే ఈ Udimudi santha అయితే చాలా పెద్దగా ఉన్నదని చెప్పేవారు. ఇప్పుడైతే చాలా పెద్దగా ఉండేది అప్పుడు, ఇప్పుడైతే చాలా చిన్నది అయిపోయింది. ఎప్పటి నుంచి అంటే కరోనా కాడ నుంచి చిన్నది అయిపోయింది అని చెప్తున్నారు santha, Udimudi santha. ఇరవై దుకాణం అండి బాబాయ్. ఇప్పుడు ఇంకా మీ కూరగాయల దుకాణం ఒకటే ఉంది ఇక్కడ. ఒకసారి కూరగాయలు ఎలా బాబాయ్ రేట్లు?
కొత్తిమీర ఎలా బాబాయ్?
కొత్తిమీర అండి
కట్టబాది. పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు కేజీ యాభై అండి.
కేజీ యాభై. ములక్కాడ
ములక్కాయలు కాడ పది అండి.
కాడపది. క్యాబేజీ మూడు కాళ్ళు ఇరవై.
ములక్కాయలు మూడు కాయలు ఇరవై అండి.
క్యాబేజీ నలభై.
నలభై అండి కేజీ.
అరటికాయలు
అరటికాయలు మూడు నాలుగు కాయలు ఇరవై అండి.
నాలుగు కాయలు ఇరవై. మామిడికాయ పది.
పదేనండి.
ఈ చిక్కుడుకాయలు ఏంటి చిక్కుడు ఇది? గోరు చిక్కుడు. ఎంత బాబాయ్ ఇది?
కేజీ నలభై అండి.
కేజీ నలభై. బెండకాయలు బాబాయ్?
బెండకాయలు అంతే అండి.
బెండకాయలు ఎంత కేజీ?
నలభై అండి.
నలభై. ఈ చిక్కుడుకాయలు?
చిక్కుడుకాయలు అంతే అండి.
బీరకాయలు బాబాయ్? బీరకాయలు చాలా పెద్దగా ఉన్నాయి బాబాయ్.
యాభై అండి కేజీ.
కేజీ వచ్చి యాభై రూపాయల. బీరకాయలు కేజీ వచ్చి యాభై. టమాటాలు బాబాయ్?
టమాటాలు నలభై అండి.
నలభై. టీవీలో ఇప్పుడు టమాటాలు నలభై రూపాయలు కేజీ. దొండకాయలు బాబాయ్?
చిల్లర లేదమ్మా.
దొండకాయలు బాబాయ్
దొండకాయలు నలభై అండి.
నలభై రూపాయల. క్యారెట్ నలభై.
క్యారెట్ నలభై అండి.
బీట్రూట్, ఉల్లిపాయలు కేజీ నలభై.
బీట్రూట్ నలభై అండి. ఉల్లిపాయలు కేజీ నలభై.
అన్నీ నలభై.
Number one.
Okay. రెండు ఉన్నాయి కాయ కాయగూర దుకాణాలు. అమ్మాజీపేట, నరేంద్రపురం ఎంత బాబాయ్? ఇక్కడ
ఇక్కడ ఆదివారం అండి.
ఆదివారం. ఒకటి ఎంత బాబాయ్? పావు కేజీ ఎంత?
ఓకే అయితే నలభై ఐదు.
పావు కేజీ నలభై ఐదు. ఈ కొమ్ములు పావు కేజీ నలభై ఐదు.
ఇది అంతే అండి.
ఇవి ఇవి కూడా.
ఇవి కూడా అంతే అండి.
మిర్చి నలభై ఐదు పావు కేజీ.
ఇచ్చిన కూడా అంతే అండి.
ఇవి
పది రూపాయలకి ఐదు అండి.
ఏంటి?
టొంగడాలు అంటారు. రెండు రూపాయలకి ఐదు అండి.
పొంగడాలు పది రూపాయలకి ఐదు. పోకుండలో
ఈ రూపాయి రూపాయి అండి. ఈ రూపాయి రూపాయి అండి.
పోకుండలో రూపాయి రూపాయ.
ఈ రూపాయి పది రూపాయలు పది అండి.
ఈ పునుకులు పది రూపాయలకి పది. ఈ మసాలా వాళ్ళు
పది రూపాయలకి ఆరండి. ఐదు రూపాయలకి మూడు అండి.
పది రూపాయలకి ఆరు, ఐదు రూపాయలకి మూడు. ఈ అరటికాయ బజ్జీ, మిరగ బజ్జీలు రెండేసి రూపాయలు ఒకటి.
ఇవన్నీ రెండు రూపాయలు అండి. ఇది రెండు అండి.
ఈ మిరగాయ బజ్జీ రెండు రూపాయలు, అరటికాయ బజ్జీ రెండు రూపాయలు, పునుకు రూపాయి.
రూపాయలు
అవి
నాలుగు రూపాయలండి.
ఈ పొంగడాలు నాలుగు రూపాయలా?
ఈ రెండు రూపాయలు పెద్ద అండి.
అవి రెండు రూపాయలు. అంటే పెద్ద సైజు ఇయ్యే, ఈ పెద్ద సైజు. ఈ మిక్చర్ బాబా ఇది పావు కేజీ నలభై ఐదు.
అదే అంతే అండి. పావు నలభై ఐదు ఇచ్చేస్తారండి. ఇరవై అండి బాబు.
రింగులు కొమ్ములు బెల్లం పంచదార కొమ్ములు కదా అయ్యి.
రింగు కూడా అంతే అండి. ఇవి కూడా అంతే అండి. పందర కొమ్ములండి.
ఇదివరకు అయితే అసలు ఖాళీ ఉండేది కదా బాబాయ్ santha.
గంపలు సరుకు దింపేటప్పటికి రెండు మూడు వందలు అమ్మిదండి.
ఓయమ్మ, గంపలో సరుకు దింపిన వెంటనే రెండు మూడు వందలు అమ్మేసి వాడు.
అమ్మేసేదండి. కూరకు వస్తున్నారు అంతే. కూర
కూరకు వస్తున్నారు జనం, కూర అట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఇంక పాపలు కొనుక్కోవట్లేదా?
కూర సర్వీస్ అయిపోయి సర్వీస్ అయిపోయిందండి. అయితే మేము ఎండలు అని వస్తున్నామండి అంతే తప్ప సరిగ్గా దీంట్లో తిని పాటికెళ్ళాలి, సంపాదించుకోవాలి, తినాలంటే మాత్రం అనవసరం అండి.
అనవసరం. అంటే అలవాటు అయిపోయింది కాబట్టి మీకు ఎప్పటి నుంచో
అంతే అండి. అంతే తప్ప ఏమీ ఇంకా సరిపోదండి.
సరిపోదా?
అమ్ముకొని సరిపోదండి.
అమ్ముకొని సరిపోదు.
ఈ ఏరియా అయితే చూడండి, ఏరియా అంతా కూడా మొత్తం అంతా ఏరియా అంతా చూడండి. ఇక్కడ santha santha ఏరియా అంతా అనేది
అయిపోయిందండి santha, Udimudi santha, చిన్న santha. santha అయితే చిన్న santha అయిపోయింది santha. పెద్ద పెద్ద సంతలు తీస్తున్నాం కదా, అలాంటిది మనకి చిన్న santha ఏదోలా అనిపించింది. కానీ బాగుందండి santha, చిన్నగా ఉన్నా కూడా నీట్ గా చాలా చక్కగా ఉంది santha అంతా కూడా. పడతారు
టీవీలో చూపించాలి మరండి, టీవీలో చూపిస్తే చూస్తారు.
టీవీలో పడతారు వాళ్ళందరూ.
అదే మా ఓన్ చూస్తే
రే ఇలా చూడు మరి.
ఈ అమ్మవారు వచ్చేసండి గోగులమ్మ అమ్మవారు టెంపుల్, గ్రామ దేవత మాట. ఈ ఊరు ఉడిమూడి గ్రామ దేవత గోగులమ్మ అమ్మవారు టెంపుల్.
శ్రీ శ్రీ గోగులమ్మ చేనేత కార్మికుల భక్తుల సంక్షేమ సంఘం ఉడిమూడి అండి. ఉడిమూడి santha అయితే అయిపోయింది. మనం మళ్ళీ వేరే santha మళ్ళీ కలుద్దాం. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.
santha అయితే అయిపోయిందండి. ఇంక మనం ఇప్పుడైతే గోదావరి గోదావరి దగ్గరికి వెళ్ళి గోదావరిలో లంక యొక్క ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మొత్తం అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మొత్తం అన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనండి, రండి.
బాబా ఇప్పుడు ఈ గోదావరి ఉంది కదా, ఈ గోదావరి అవతల పక్కది ఏ ఊరు?
పెదమల్లంక అండి.
పెదమల్లంక. దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ పెదమల్లంక అండి. ఆ పక్కన మళ్ళీ పెదమాలం అండి.
పెదమాలం. ఇప్పుడు దానికి అవతలకి వెళ్తే ఇంకే ఊరు వెళ్తుంది?
అవతల పశ్చిమ గోదావరి జిల్లా అండి.
అవతలకి వెళ్తే పశ్చిమ గోదావరి. అంటే పశ్చిమ గోదావరి అంటే ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడ ఎక్కడికి ఎక్కుతుంది
మొత్తం ఇంకా జిల్లా అండి. మాసంట మసినం కట్టవా అలా
అవన్నీ చెప్పి మసీనం కట్టకు వెళ్తుందా? ఇప్పుడు డైరెక్ట్కి వెళ్ళిపోతే మసీనం కట్టకు వెళ్ళిపోద్దా? వెళ్దా మయ.
వెళ్దండి. లంకమయ్య అన్నట్టు అండి
ఇప్పుడు లంక లంకలో ఊరుంది.
ఊరుందండి పెదమల్లంక అండి.
ఏ ఏ ఊరు అది? పెదమల్లంక. పెదమ ఇప్పుడైతే మన గోదావరి చూసారు కదా, ఉడిమూడి గోదావరి ఉండేది. ఆ అవతల పక్కన లంక అంట. గోదావరి అయితే చూపించాను క్లియర్ గా. ఈ గోదావరి చెప్పాడు కదా ఆయన, అవతల ఈ అవతల పక్కనేమో ఈస్ట్ గోదావరి, అవతల పక్కనేమో వెస్ట్ గోదావరి. ఇప్పుడు ఈ ఉడిమూడి santha తీసాం కదా మనం, santha గోదావరి మాట ఇది. గోదావరి దాటితే వెస్ట్ గోదావరి మాట. అంటే ఉడిమూడి కానీ గోదావరి కాడ నుంచి దాటితే పెదమాలు లంక ఉందంట, లంకలో ఊరుందంట. ఈ వెస్ట్ గోదావరి అయితే వచ్చేస్తుందంట మనకి. మసీనం కట్టవ అవన్నీ కూడా అవతలకి వచ్చేద్దన్నమాట. మీకైతే గోదావరి చూపించాను చూడండి. అదిగోండి గోదావరి పడవలో మీకు కనిపిస్తుందో లేదో కానీ అక్కడ పడవ పడవ దాటిన తర్వాత మనుషులు అయితే వెళ్తున్నారు చూడండి. అవతల అవతల ఊరుందంట, కనపడుతుంది కదా మనకి, బిల్డింగ్లు కూడా కనపడుతున్నాయి నాకు. మీకు దీంట్లో కనపడుతుందో లేదో తెలియదు. అక్కడ నుంచి అయితే పడవ దాటించి ఆ గోదావరి అంపడ వెళ్తున్నారు. అదంతా కూడా మునిగిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే పడవ రేవు ఇది, ఇదంతా రేవు.
అవతలైతే పెదమల్లంకంట, దాని తర్వాత పెదమాలు. గోదావరి అయితే బాగుందండి. అది ఇంకా తగ్గిపోయింది మరి గోదావరి ఇప్పుడు. ఇంకా మొన్న అయితే ఫుల్గా ఉండేది. ఇక్కడ రావి చెట్టు చూడండి ఎంత చల్లగా ఉందో నీడగానే. వాళ్ళందరూ కూడా కూర్చున్నారు పెద్దవాళ్ళందరూనే. ఇప్పుడు వాళ్ళని కదిపి వాళ్ళ ఒక గోదావరి ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది అడుగుతాను. అడిగి అప్పుడు సంతకి వెళ్తే వెళ్దాం. వాళ్ళతో అయితే మాట్లాడించాను ఇప్పుడు చూడండి. బాబాయ్, మన గోదావరి ఎక్కడ దాకా వచ్చింది? ఈ చెట్టు దాకా వచ్చింది. అంటే ఇదంతా మునిగిపోయింది మొత్తం అంతానే. బాగుంది బాబాయ్, ఇక్కడ చాలా చక్కగా ఉంది గోదావరి. ఈ చెట్టు దాకా మునిగిపోయింది మొత్తం అంతా కూడా. వేటిగట్టు వస్తుంది కదా, అది ఏ ఊరు నుంచి వస్తుందామా? పెదమల్ల లంక. ఆ లంక దాటిన తర్వాత
లంకది తర్వాత మళ్ళీ అవతల పెదమల్ల.
కోడేరు గోదావరా? కోడేరు వెస్ట్ గోదావరి వెళ్ళిపోతే కోడేరు. లంక దాటి డైరెక్ట్గా వెళ్ళిపోతే కోడేరు వెళ్ళిపోద్దా?
గోదావరిలోదే లంక కూడా, వెస్ట్ గోదావరి.
లంక కూడా వెస్ట్ గోదావరి బాబాయ్, మొత్తం అంతా కూడా వెస్ట్ గోదావరి. ఓకే బాబా, చూడండి మొత్తం పడవ అయితే వస్తుందా?
పడవ వస్తుంది కదా, ఇంజిన్ అయితే ఆపేసాడు. అంటే దగ్గరికి వచ్చింది కదా ఒడ్డుకి. బాగుంటుంది కదా పడవ మీద జర్నీ, గోదావరిలో దాటం అయితే భలే ఉంటుంది, సరదాగా ఉంటుంది.
పడవ వచ్చింది కదా.
నాకైతే బాగా ఇష్టం. ఇంకా పడవ, ఇంకా ఈ పెద్ద పడవ, ఇంకా చిన్న పడవలు ఉంటాయి, అటు ఇటు ఊగిపోతూ ఉంటాయి. ఆ పడవలో నేను పండి సైడ్ అయితే దాటాను, అటు సైడ్ అలాగా ఓ పక్క దాటుతూ ఉంటే ఓ పక్క మునిగిపోతూ ఉంటాయి అన్నమాట. అయ్యే ఈ ఓ పక్క
గోదావరి నుంచి అయితే వచ్చి ఆ పక్కకి వెళ్ళిపోయింది అనమాట, ఒడికి లాగింది అనమాట. ఇప్పుడు మళ్ళీ అక్కడ నుంచి కర్రేసి ఎదరికైతే వేస్తున్నారు. ఇప్పుడు బల్ల వేస్తారన్నమాట.
వంగిపోయారు అనుకో జనం, మొత్తం ఆ పక్క నుంచి నీళ్ళు వెళ్ళిపోయి మొత్తం అంతా చాలా బ్యాలెన్స్ మీద అయితే కూర్చోవాలన్నమాట. పడవలో ఎప్పుడైనా ఎవరైనా సరే ఎక్కినప్పుడు కదలకుండా చాలా బ్యాలెన్స్గా అయితే కూర్చోవాలి. అటు ఇటు పక్కకి వెళ్ళిపోతే మొత్తం మునిగిపోతారు అన్నమాట. దాంట్లోనే నీరు వచ్చేది అనమాట పడవలోకి. ఇలాంటి పడవలో
బాబాయ్ ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? పెదమల్లం లంక. ఆ లంక నుంచి ఇప్పుడు సంతకు వస్తున్నారు మీరు. santha చేసుకుని మళ్ళీ లంకలోకి వెళ్ళిపోతారా? అది వెస్ట్ గోదావరి బాబు లంక, అది వెస్ట్ గోదావరి లంక. మీరు అసలు వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరికి వస్తున్నారు. ఎవరికి? ఆహా, అవతలకి వెళ్ళనాక లేదు, ఇంకా మీ లంకల వరకే ఉంది. ఆహా, అటు ఇంకా ఇంకో గోదావరి ఉంది అటు. ఆహా, అవతల పక్క ఇంకోటి, మీ లంక దాటిన తర్వాత ఇంకో గోదావరి ఉంది. చుట్టూ గోదావరి, మీరు లంకమయంగా ఉందా? ఓకే, ఆ లంక దాటితే కోడేరు వెళ్తుందా?
పెదమల్లం, కోడేరు అలాగ వెళ్తారు. మసీనం గారు తెలుసు బాబా, అక్కడికి వెళ్తారు. అలా గోదావరి పెద్దది కాబట్టి అటు వెళ్ళలేదు, ఇటు వచ్చి చేసుకుంటారే santha కదా. ఇప్పుడైతే మనం ఆ పెదమల్లం లంక ఉంది కదా, ఆ పెదమల్లం లంక దాటిన తర్వాత ఇంకో గోదావరి ఉందంటండి. ఆ గోదావరి దాటిన తర్వాత ఇంకా అవతలకైతే వెళ్ళాలంట ఇప్పుడు. అందుకని ఆ లంక వాళ్ళందరూ కూడా ఈస్ట్ గోదావరి ఈ పక్కకు వచ్చి, అది కూడా వెస్ట్ గోదావరి అది కూడా ఈ యువతలకు వచ్చి ఈ ఉడిమూడి సంతకెళ్ళి ఆ సంతకైతే వచ్చి ఈ santha అయితే చేస్తున్నారన్నమాట. బాగుంది కదా గోదావరి. మొన్న గోదావరికి మరి మునిగిపోయింది కదా, ఏంటి అడగాలి ఒకసారి, అడిగిదా. ఇప్పుడు ఈ గోదావరి మరి మరి లంకలో వాళ్ళందరూ మనం గోదావరి మునిగిపోయింది కదా, ఆ లంక మునిగిపోయిందా?
లంక ములదండి ఇంకా
ఆ లంక ములకదా? అది బాగా హైట్లో ఉందేంటి?
డెబ్బై అడుగులు కాస్తుందండి.
ఓకే, డెబ్బై అడుగుల వరకు కాస్తుంది హైట్. అంటే ఏటికొట్టి సమానంగా కాసేస్తుందా?
ఎరుకుడితో మనం
ఏటికొట్టితో సమానంగా కాతుందా లంకే? అన్ని మునిగినా లంక ములకదు.
కొన్ని చోట్ల మునిగిపోతాయండి, కొన్ని చోట్ల మునిగిపోతాయి.
కొన్ని చోట్ల మునిగిపోతాయి కానీ మలమ ఏం ఏ లంక పెదమల లంక మాత్రం ములగదు.
కొన్ని చోట్ల పెదమల్లంక ములద ములదం అంటే కొన్ని చోట్ల మునిగిపోతాయండి ఇల్లు మునిగిపోతాయండి, సగం మునిగిపోతాయండి, సగం జనం పైకి వెళ్ళిపోతారండి.
కొన్ని చోట్ల ఇల్లు ములుగుతుంది కానీ కొన్ని ఏరియాలు ములగదు. సగం ములుగుతుంది. ఆహా, ఇంకా మెరగ్గా ఉన్న కాడికి పైకి వెళ్తారు.
అన్నయ్య ఇల్లు తమ్ముడు ఇల్లు ఉంటాయి కదండి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతారు.
ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి గోదావరి దగ్గర ఉంటారు.
ఇంకా అక్కడ ఉంటారండి గోదావరి దగ్గర. యాభై అడుగులతో మునిగిపోద్దండి, మునిగిపోద్దండి.
యాభై ఐదు అడుగులు ఎత్తే మునిగిపోద్దండి.
అంటే కొన్ని చోట్ల
మీరు మొన్న మరి ఈ పుల్లుగా గోదావరి ఉన్నప్పుడు దాటించారు అవతలకి అవతలకి దాటించారు అంత ఊళ్ళో కూడానే?
దాటించండి,
ఆహా, మీరు ఆపలేదే ఓడి దాటించడం? అంత గోదావరిలో కూడా ఆపలేదు దాటించడం. కొన్ని రోజులు ఆపారా?
ఆపలేదండి. అంటే తక్కువ పది మంది ఎక్కుతారండి, అంత గోదావరి ఉన్నప్పుడు పది మంది ఎక్కుతారండి.
పది మంది ఎక్కుతారే. ఓకే బాబా. గేదెని కొన్నారా బాబాయ్? ఎదకొచ్చింది తీసుకొచ్చారా లంకలోంచి? ఆహా, పైకి ఎక్కించకుండా కింద కడతారు దానికి, అది ఇదుకుని వచ్చేస్తుంది. ఓకే, నేను ఇంకా పడవ ఎక్కింతారేమో అని చూస్తున్నాను. ఎంత బాబాయ్ అవతల దాడించినందుకు ఎంత? యువతలకి అవతలకి పది రూపాయలా? మనిషికి వచ్చి పది రూపాయలు. అవతలకి దాడించినందుకు పది రూపాయలు అంటే ఇక్కడ నుంచి యువతలకి అవతలకి యువతలకి దాడించినందుకు ఇరవై రూపాయలు అన్నమాట మనిషికి వచ్చి. బాగుంది కదా లంక. అయితే ఈదుకుని అయితే వెళ్తుందండి. పడవ అయితే మనుషులు ఎక్కేసారు, దాన్ని అయితే గేదె పట్టుకున్నారు, అదైతే ఈదుకుని అయితే గోదావరి దాటుతుందంట.
నీరు వచ్చేసి ఇది పెద్దదే, ఇంకా చిన్నవి ఉంటాయి పడవలు. ఆ పడవల్లోకి నీరు వచ్చేసి మునిగిపోతాం. మనం గోదావరిలో వెళ్ళేటప్పుడు ఎక్కలా కూర్చున్నామో బయలుదేరేటప్పుడు అలాగే కూర్చోవాలి కదలకుండా.
తక్కువ మంది జనం ఉంటే పర్లేదు, ఎక్కువ మంది ఉంటారు కదా, బాగా ఎక్కువ మంది ఎక్కినప్పుడు ఆ పక్క ఎంతమంది కూర్చున్నారో ఈ పక్క కూడా అంతే మంది కూర్చోవాలి. కంగారు కంగారుగా అటు ఇటు అటు ఇటు పరుగు ఊగేరానికి వెళ్ళేటప్పుడు ఓ పక్కకి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. నీళ్ళు వచ్చేసి దాంట్లోకి ఓ పక్కకు ఒరిగిపోద్ది అన్నమాట పడవ.
గేదెని తీసుకుని వెళ్తున్నారు. గేదె అయితే చూడండి పక్కన ఇది కూడా అయితే వెళ్ళిపోతుంది పట్టుకుని.
ఎప్పుడైనా సరే పడవ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి గోదావరిలో. ఎందుకంటే మీకు ఈత వచ్చి ఉండొచ్చు, కానీ ఇంకా ఈత రాని వాళ్ళు చాలామంది ఉంటారు దాంట్లో, వాళ్ళు అన్యాయంగా బలైపోతారు అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎదురుగా అయితే కూర్చోవాలి, ఆ పక్క ఈ పక్క సమానం.
పెదమల్ల లంక,
చిన్న పెద్ద పడవలకు పర్లేదు, ఇలాంటి పడవలకి ఏం కాదు.
ఓ పెదమల్ల లంక మాట అవతల పక్కనే. ఏదో రోజుని అవతలకి వెళ్ళి చూద్దాం మనం. అప్పుడు పెదమల్ల లంక అయితే చూపిస్తాను ఏదో రోజుని లంకలోకి వెళ్ళి. ఎందుకంటే చుట్టూ గోదావరి, మయాన్ని అయితే లంక ఉందంటండి. చుట్టూ గోదావరి ఉందన్నమాట. ఈ పక్క గోదావరి ఉంది, ఆ పక్క గోదావరి ఉంది, రౌండ్గా గోదావరి ఉంది, మయాన్ని లంక ఉంది. డెబ్బై ఐదు అడుగులు వచ్చినా కూడా మంగదు, అంటే ఏటుకొట్టు బరాబరిగా నీరు వచ్చినా కూడా అది ములగదంటండి, అంత హైట్లో ఉంటాయి. లంకలో ఉన్న ఎప్పుడైనా సరే ఇల్లు అయినా సరే ఆ ఏటుకొట్టు లెవెల్ చేసి కడతారండి. ఆ ఏటుకొట్టు లోపల ఉన్న వాళ్ళకైతే ఏం అవ్వవు, ఎందుకంటే లంకలో ఉన్న ఇల్లులు కొన్ని ఇల్లు లంకలు మునిగిపోతాయి కానీ కొన్ని లంకలు అయితే ములగవు. లంకల హైట్లో కడతారు కాబట్టి ఆ ఇల్లులు ఈ ఏటుగొట్టు అరుగు మట్టం లెవెల్లో కడతారు, కనమది పైన హైట్లో కడతారు కొన్ని ఇల్లులు అన్నమాట. పాత ఇల్లులన్నీ కూడా అలాగే ఉంటాయి, చూడొచ్చు మీరు. ఏటుగొట్టుతో సమానంగా ఉంటాయి అన్నమాట. ఆ ఏటి అంతా గోదావరి అంతా రౌండ్గా మునిగిపోద్ది కానీ ఆ లంకలో ఉన్న ఇల్లులు ములగవు. లంకలోనే ఉంటారు కానీ ఎటు వెళ్ళనాకు ఉండదు. ఇవాళ ఎటు వెళ్ళాలన్నా పడవల మీద వెళ్ళాలి. వాళ్ళ తిండుకుంటే మాత్రం ఉండిపోతారు అన్నమాట అక్కడ లంకలో గోదావరిలో. రావి చెట్టు చూడండి ఎంచక్క రావి చెట్టు, గోదావరి రావి చెట్టు, రావి చెట్టు కింద నీడగా కూర్చున్నారో ఏటుకొట్టు మాట. ఇది సూపర్ ఉంది కదా, నాకైతే చాలా చాలా ఇష్టం అండి. నాకు ఎలాగుంటే డైలీ వచ్చి కూర్చుంటాను ఇక్కడ, అంత బాగుంటుంది. టూ ఉండి ఇగో రావి చెట్టు ఉంది చూసారా, రావి చెట్టు అది ఏటికొట్టు, గోదావరి గాలి సూపర్ వేస్తుంది. ఇలాగ ఈ పక్కకి వేస్తుంది గాలి, చాలా బాగా వేస్తుంది. షెడ్ ఉంది అక్కడైతే నాకు అలాగుంటే డైలీ వచ్చి కూర్చుంటాను అనమాట, అంత బాగుంటుంది. నాకు అంత ఇష్టం ఇక్కడ అలా ఉంటే. గోదావరి ఎంత డౌన్ ఉందో ఏటికొట్టు ఎంత పైకి ఉందో చూసారా, అంత హైట్లో ఉంటుంది. ఆ లంక ఏటికొట్టుతో సమానంగా ఉందంట అక్కడ. లంకల్లో ఏమేమి వేస్తారు పంటలు?
మొక్కజొన్న అన్న, జొన్న ఒకటి, పెసర, మినుము.
మొక్కజొన్న, ఇంకేంటి? పెసర, మినుము, ఇంకేంటి?
ఇప్పుడు ఇంకా కొత్త కొత్తగా పంటలు వచ్చినాయి ఇంకానే, పొద్దుతిరుగుడు అయ్యి అటువంటివి కూడా
పొద్దుతిరుగుడు వేస్తారు. అంటే ఇప్పుడు కూరగాయల పంటలు ఇవన్నీ చేయించారా?
కూరగాయలు కూడా వేస్తారు, పచ్చిమిరపకాయ, టమాటాలు, ములపకాయ, ఇంకా ఆనపకాయలు అన్ని బీరకాయలు అన్నీ వేస్తారు.
కూరగాయలు టమాటాలు, ములగ, బొప్పాయి అన్నీ వేస్తారు కదా. ఆనపకాయలు మొత్తం అన్ని కూరగాయలు అన్నీ పండిస్తారు లంకలోనే.
అన్నీ వేస్తారు.
అది ఏం లంక అన్నా? పెదమల్ల లంక, పెదమల్ల లంక.
పెదమల్లంక, నాన్నగారు
ఇంకోటి ఏంటన్నా లంక?
నాన్నగారు లంక.
అనగారు లంక. ఓకే తమ్ముడు.